హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది రియల్గానే పులి ఒక విలేజ్ మీద వచ్చి పడి ఒక దూడని తినేసింది. అది ఎలా కనిపెట్టారు ప్రజలు. ఒక గుహలో పడుకొని ఉంది. అది పడుకొని వచ్చి లేచి చూసి వీడియో తీశారు. రియల్గానే పులి ఫ్రెండ్స్ అక్కడ కనపడుతుంది, రియల్గానే పులి. అందరూ చూడండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూస్తున్న మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం మరి.